శివ సూత్రములు ఒకటవ భాగం శాంభవోపాయ పన్నెండవ సూత్రం విస్మయో యోగ భూమికాః. అద్భుతం మరియు ఆనందకరమైనది తుర్యా స్థితి. ఈ అతీంద్రియ స్థాయి సాధకుడిని దివ్య భావనలతో నింపుతుంది. ప్రసాద్ భరద్వాజ. శివసూత్రాలలోని ఒకటవ భాగం శాంభవోపాయలోని ఈ పన్నెండవ శివసూత్రం విస్మయో యోగ భూమికాః లో ఉన్న సారాంశాన్ని అర్థం చేసుకోవడం ద్వారా యోగ సాధనలో అనుభవానికి వచ్చే అతీంద్రియ స్థితులను స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. విస్మయం అనేది ఆశ్చర్యంతో నిండి ఉండే ఒక అపూర్వ అనుభూతి. యోగ పురోగతిలో ఉన్నప్పుడు వివిధ దశల్లో సాధకుడికి ఇది ఎదురవుతుంది. ఈ విస్మయం అనేది సాధకుడు తన చైతన్యాన్ని విశ్వ చైతన్యంతో కలపడానికి చేసే యత్నంలో వచ్చే ఒక మైలురాయి. యోగ ప్రయాణంలో అనుభవానికి వచ్చే వివిధ దశలు నిజంగా అద్భుతమైనవి. విస్మయ అంటే ఆశ్చర్యంతో నిండి ఉండటం మరియు యోగ భూమిక అంటే యోగము యొక్క వివిధ దశలు. ఈ సూత్రం యోగ అభివృద్ధి యొక్క వివిధ దశలను సూచిస్తుంది. యోగి యొక్క చైతన్య అభివృద్ధిని దాని వివిధ దశల గురించి తెలియచేస్తుంది. ఇక్కడ ఒక యోగి గురించి ప్రస్తావించబడింది, ఎందుకంటే ఒక యోగి తన వ్యక్తిగత చైతన్యాన్ని విశ్వ చైతన్యం లేదా శివ చైతన్యంతో ఏకం చేయడానికి ప్రయత్నిస్తాడు. సాధారణ వ్యక్తి యొక్క మానసిక స్థితి మూడు స్థాయిలలో ఉంటుంది: జాగ్రత్త, స్వప్న, సుషుప్తి స్థాయిలు. అయితే యోగి వీటిని అధిగమించి నాల్గవ స్థితి అయిన తుర్యా స్థితిలోకి ప్రవేశిస్తాడు. ఈ స్థితిలో లోపల అతని అవగాహన విస్తరిస్తుంది. అది సర్వవ్యాప్తి అయిన శివుని చైతన్యాన్ని చేరుకుంటుంది. తుర్యా స్థితి అనుభవంలో యోగి విస్మయం అనుభవిస్తాడు. అది ఒకవైపు ఆనందాన్ని, మరోవైపు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఒక యోగి చైతన్యం యొక్క సాధారణ దశలను అధిగమించి తుర్యా దశ వైపు వెళ్ళినప్పుడు అతను ఆశ్చర్యాన్ని మరియు ఆనందాన్ని కూడా ఏకకాలంలో అనుభవించడం ప్రారంభిస్తాడు. అయితే దాని ప్రభావంతో ముందు కొంత కలవరపాటుకు గురయ్యే అవకాశం కూడా ఉంది. వేడి భూభాగం నుండి ఎత్తైన కొండ ప్రాంతానికి తన ప్రయాణాన్ని చేస్తున్న వ్యక్తితో దీనిని పోల్చవచ్చు. అతను కొండ వైపు కదులుతున్నప్పుడు అతను వేడి నుండి చలి వాతావరణ పరిస్థితులలోకి మార్పును అనుభవిస్తాడు. ఆ మార్పు యొక్క అనుభూతిలో అతను కొంత అలవాటు పడే వరకు అది కొత్తగానో వింతగానో ఉంటుంది. యోగి యొక్క తుర్యా దశ అనుభూతి కూడా కొంతకాలం ఇలాగే ఉంటుంది. ఎందుకంటే ఈ స్థితిలో యోగి ఎదుర్కొనే భావోద్వేగాలు అతని సాధారణ అనుభవాల కంటే పూర్తిగా భిన్నంగా ఉంటాయి. ఇదొక కొత్త అనుభవం, ఇది అతనికి ఆశ్చర్యంగా ఉంటుంది.
ఇది శివుని చైతన్యంతో కలిసే మార్గంలో యోగి ఉన్నాడు అనటానికి ఒక సంకేతంగా కూడా భావించవచ్చు. ఒక వ్యక్తి ఆధ్యాత్మికంగా పురోగమిస్తున్నప్పుడు అతను తెలిసిన మూడు స్థాయి చైతన్యాలను అధిగమించి తదుపరి ఉన్నత స్థాయి చైతన్యమైన తురియా దశకు చేరుకోవాలి. అతను ఆ అత్యున్నత స్థాయి చైతన్యంలో మాత్రమే శివుడిని గ్రహించగలడు. అంటే అతని ఏకాగ్రత పూర్తిగా శివునిపై మాత్రమే కేంద్రీకరించబడాలి. మరేదైనా ఆలోచనలు అతని మనస్సులో ప్రవహిస్తే అతను ఆ సంపూర్ణతను గ్రహించలేడు. అతను గణనీయమైన పురోగతిని సాధించినప్పుడు అతను అనుభూతించే ఆనంద స్థాయి కూడా అంతే బలంగా మారుతుంది. అతనిని శివుని వైపుకు మరింతగా అది లాగుతుంది. అతను ఆ ఆనందాన్ని రుచి చూడటం ప్రారంభించినప్పుడు అతను అత్యున్నత ఆనందం లేదా ఆశ్చర్యాలతో నిండిన ఆనందం యొక్క దశలో పూర్తిగా మునిగిపోతాడు. అతను ఇంతకు ముందు ఎప్పుడూ అలాంటి ఆనందాన్ని అనుభవించి ఉండలేదు కనుక ఈ దశలో అతను విపరీత సంభ్రమాశ్చర్యాలను అనుభూతి చెందుతాడు. ఆధ్యాత్మికంగా పురోగమించిన యోగి తుర్యా స్థితికి చేరినప్పుడు అతనిలో ప్రధానంగా విస్మయభావం ఏర్పడుతుంది. అది ఈ యాత్రపై అతని మక్కువను మరింత పెంచుతుంది. శివుని పరమానందంలో అతను పూర్తిగా మునిగిపోతాడు. ఈ స్థితిలో అతను శివుని చైతన్యంతో అంతరంగంలో ఏకత్వం పొందుతాడు. అయితే ఈ స్థితి సాధనలో తాత్కాలికమైన మజిలీ లేదా ఆనందం మాత్రమే, శాశ్వతం కాదు. అతని ధ్యాస ఇంకా పరిపూర్ణ స్థితికి చేరాల్సి ఉంటుంది. ఇక్కడ ఆనందమంటే కుండలిని ధ్యానంలో కలిగే లాంటి ఆనందం కాదు. కుండలిని ధ్యానంలో వచ్చే ఆనందం, తుర్యా స్థితిలో వచ్చే ఆనందం మధ్య స్పష్టమైన తేడా ఉంది. కుండలిని అనుభవంలో మనస్సు ఇంకా మానసిక కేంద్రాలలోనే కేంద్రీకరించబడి ఉంటుంది, శుద్ధి చేయబడలేదు. కుండలిని అనుభవం శివుని ప్రత్యక్ష అనుభవానికి భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే కుండలిని జాగృతి అనేది చక్రాలతో అనుబంధించబడినది. ఇవి సాధకుడి మానసిక కేంద్రాలు. ఇక్కడ సాధకుడి స్థాయి చైతన్యం ఇంకా పూర్తిగా శుద్ధి చేయబడి ఉండదు. ఇక్కడ అతని ఆలోచన మరియు అవగాహన రెండు కూడా పూర్తిగా శివునితో కాకుండా తన మానసిక కేంద్రాలతో కూడా అనుసంధానమై ఉంటాయి. శివుని సాక్షాత్కారమును పొందడానికి మనస్సు ఎటువంటి బాహ్య ప్రేరణ లేకుండా సంపూర్ణ స్వీయ స్వచ్ఛతతో ఉండాలి. యోగి శుద్ధమైన చైతన్యంతో తుర్యా స్థితిలో శివుని ప్రత్యక్ష అనుభవంలో భాగస్వామి అవుతాడు. అయితే ఈ తురియా దశలో పొందిన ఆనందంతో యోగి తృప్తి చెందలేడని, ఈ ఆనందాన్ని కలిగించే మూల శక్తిని తెలుసుకోవడం కోసం అతను మరింత పురోగమిస్తాడని ఈ సూత్రం చెబుతుంది. పరమానందం అనేది శివుని విస్తరించిన విశ్వశక్తిలోకి ప్రవేశమే తప్ప మరొకటి కాదు. అంటే తుర్యా స్థితిని చేరిన యోగి శివుని చైతన్యంతో మరింతగా ఏకత్వం పొందడానికి సిద్ధమవుతాడు. దీనిని పూర్తిగా పొందినప్పుడు మాత్రమే అతని యోగ సాధన సార్థకత చెందినది అవుతుంది.
దివ్యాత్మ సహచరులారా, ఈ శివసూత్రాల ద్వారా చేసే మన ఆత్మిక అవగాహన ప్రయాణాన్ని తరువాతి సూత్రం యొక్క వీడియోతో కొనసాగిద్దాం. అప్పటి వరకు సంభవోపాయలోని పన్నెండవ సూత్రం విస్మయో యోగ భూమికాహ అనే ఈ సూత్రంలో వివరించబడిన విషయాల పట్ల లోతైన అవగాహనకు ప్రయత్నం చేయండి. ఓం నమః శివాయ. వీక్షించిన దైవీ ఆత్మలందరికీ శాంతి మరియు ప్రేమకు శుభాశీస్సులు. చూసినందుకు మరియు అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ప్రియమైన వారికి షేర్ చేయండి. భవిష్యత్ పోస్టుల సూచనల కోసం బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు. భవిష్యత్ వీడియోల కోసం Chaitanya Vignaanam యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉండండి. ప్రసాద్ భరద్వాజ.